హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Vitamin C ఎక్కువగా ఉండే నిమ్మకాయలతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించానండి. నిమ్మకాయ పచ్చడి పెట్టడం కోసం నేనైతే ఇక్కడ 15 నిమ్మకాయల వరకు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆ నిమ్మకాయలను బాగా కడిగేసి తర్వాత పొడి క్లాత్ తుడిచేయాలండి, తేమ లేకుండా. తడి ఆరిపోయిన తర్వాత ఆ నిమ్మకాయలను ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క నిమ్మకాయని 4 పీసెస్గా కట్ చేసుకున్నాను నేను. తర్వాత ఆ నిమ్మ ముక్కలను ఒక గిన్నెలోకి వేసుకున్నాను. తర్వాత వాటిలోకి 1 టీ స్పూన్ పసుపు, ఒక పావు కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు నిమ్మ ముక్కలకు బాగా కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 3 రోజులు అలా ఉంచేయాలండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. 3 రోజుల తర్వాత మూత తీసి చూస్తే నిమ్మ ముక్కలకి బాగా ఉప్పు పట్టేసి ఉంటుంది. తర్వాత దానిలోకి నిమ్మరసం పిండుకోవడానికి ఒక 8 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. ఆ నిమ్మకాయల రసాన్ని ఇలా ఒక గిన్నెలోకి పిండేసి ఉంచాను. తర్వాత దానిలోకి కారం ఒక పావు కప్పు తీసుకుంటున్నానండి. ఉప్పు కలిపి పెట్టేసి ఉంచిన నిమ్మ ముక్కల్లోకి కారం, నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇప్పుడు అంతే అండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఒక గాజు సీసాలకు కానీ జాడీలోకి కానీ తీసి పెట్టుకుంటే ఎక్కువ రోజులే స్టోర్ ఉంటుందండి. ఈ నిమ్మకాయ పచ్చడిని పెరుగన్నంలోకి నంజుకొని తింటే, రోజుకు ఒక ముక్క నంజుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.